ఎందుకు ఈ కూల్చివేతలు? ఎవరిని భయపెట్టడానికి?
ఆక్రమణలే ఈ యొక్క ముంపుకు కారణమని చెప్పి మనందరం అనుకుంటున్నాం. ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, ఖమ్మం కావచ్చు.
నాగార్జున గారి విషయంలో ఎన్ కన్వెన్షన్కి సంబంధించి అవి తీసుకొచ్చిన కూల్చివేతలు జరిగాయి. అంటే నాగార్జున గారు revanth reddy గారిని వెళ్ళి కలిసి విశేష చెప్పకపోవడం వల్ల ఆయన మీద సినీ రంగం అంతా భయభ్రాంతికి గురి చేయాలని ఆయన ఉద్దేశం.
నాగార్జున లాంటి పెద్దోళ్లకు నష్టం జరిగినా మళ్ళీ ఆయన వేరే ఆయన ఒరిజినల్గా ఉన్న ల్యాండ్లో కట్టుకుంటాడు. ఒక బీద ఒక ఒక ఆయన ఇక్కడ బతుకుదెరువు కోసం వచ్చిన ఒక కుటుంబము ఒక ఇల్లు కట్టుకోవాలి అంటే వరదలు పోయినాక ఇప్పుడు ప్రభుత్వం గుర్తలేదండి, వరదల్లో కొట్టుకుపోతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. దాన్ని ఎవరు కాపాడాలా, ఎవరు చెప్పాలా?
అంటే మీరు హైదరాబాద్లో ఒక టెన్ పర్సెంట్ వరకు కూల్చాల్సి ఉంటుంది.
ఎఫ్టిఎల్ దాటి, బఫర్ జోన్ దాటి, త్రిబుల్ వన్ దాటి కట్టుకుంటే రేపు పరిస్థితి ఏంటి చెప్పండి? ఇప్పుడే మనం అనుకుంటున్నాము హైదరాబాద్లో
కానీ మీరు టీ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన ఒక హామీ ఇచ్చారు, త్రిపుల్ వన్ జీవీని నేను ఎత్తేస్తాను అని చెప్పి, ఎత్తేసాను కూడా మీరు కట్టేసుకోండి అని చెప్పి చెప్పారు.
ఈరోజు దాన్ని తీసేస్తాం. మరి ఎక్కడ పోవాలి? వచ్చిన వాటర్ ఎటు పోవాలి? అక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నారు, అవి కొట్టుకొని పోతుంది. ఎక్కడో ఒక ఆడ వాటర్, వర్షానికి పడ్డ వాటరు ఒక ప్రదేశంలో పోయి అంటే అవి వాటర్ నిలిచేదానికి ఒక స్థానం అయితే ఉండాలి కదా.
ఓవైసీలకు సంబంధించి కావచ్చు, వాళ్ళ కాలేజ్ ఒకటి గుర్తించారు, చాలా లోపలికి వచ్చి కట్టుకున్నారు. కేటీఆర్ గారికి సంబంధించి ఫామ్ హౌస్ కూడా నాగాల మీద ఉందని మొన్న సర్వేలు చేశారు. అంటే ప్రముఖుల ఇళ్ళలు ఎవరైతే వాళ్ళు ఆక్రమించుకున్న నిర్మాణాలు ఆస్తులు పెంచుకోవడానికి చేశారో వాళ్ళ మీద కూడా ఇదే ఉంటుందా? నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారా? నమస్కారం చంద్రశేఖర్ రెడ్డి గారు.
నమస్తే వంశీ గారు.
రాష్ట్ర రాజకీయాల దగ్గరకు వద్దాం. కూల్చివేతలు సంబంధించి బాగా చర్చ జరుగుతూ ఉంది. ఎందుకు ఈ కూల్చివేతలు? ఎవరిని భయపెట్టడానికి, ఎవరిని అండర్ కవర్లోకి అంటే మీ ఆధీనంలో తీసుకోవడానికి ఇదంతా జరుగుతుంది?
మీరు గత మూడు నాలుగు రోజుల నుంచి మనము రెండు తెలుగు రాష్ట్రాలలో ఏం జరుగుతున్నది, వర్షం ద్వారా అంటే ప్రజలు ఏ విధంగా నష్టపోతున్నారు, ఏ విధంగా కష్టపడుతున్నారని చూసినాం. ఇవన్నీ ఎందుకు జరిగాయంటారు? ఆక్రమణలే ఈ యొక్క ముంపుకు కారణమని చెప్పి మనందరం అనుకుంటున్నాం. ఇప్పుడు హైదరాబాద్ కావచ్చు, విజయవాడ కావచ్చు, ఖమ్మం కావచ్చు, అంటే పట్టణాలు అనేది పెరుగుతా కొద్దీ ప్రజలు అంటే కొందరు ఉంటారు బతుకుదేందుకు వచ్చిన వాళ్ళు, వాళ్ళకి ఎక్కువ ఎక్కడ తక్కువ ప్రైజ్లో ప్లాట్ వస్తుందంటే వాళ్ళు అరే సరసమైన ధరకు వస్తుంది కదా అని చెప్పి కట్టుకొని కట్టుకుంటే ఎమ్మటే వాళ్ళకి నష్టం కా కాకపోవచ్చు. మనం ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఎందుకు నష్టం జరిగింది, ఎవరు బాధపడుతున్నారు?
ఎవరైతే మీరు అంటున్నారు ఎవరిని ఆధీనంలో తీసుకునేదానికి ఈ ప్రభుత్వం చేస్తుందని, ఎవరిని కాదు, ప్రజలకు మేలు జరిగేదానికి. ప్రజలు తాము కూడబెట్టుకున్నది, తాము కష్టపడి ఏదైతే తమ ఒక గృహాన్ని నిర్మించుకున్నారు, కొంత ఇల్లు అనేది చేసుకున్నాక వస్తువులు ఏర్పాటు చేసుకున్నారు, అవన్నీ కూడా వాళ్ళ కష్టం అంతా కూడా రెండు రోజులలో మొత్తం నాశనం అవుతుంది. మళ్ళీ ఎన్ని రోజులు కష్టపడితే ఈ విధంగా ఒక ఇల్లు నిర్మించుకుంటారు? ఆ యొక్క వస్తు కావాల్సిన ఏదైతే ఇంటికి కావాల్సిన వస్తువులను ఏర్పాటు చేసుకుంటారు చెప్పండి. కాబట్టి గత ప్రభుత్వాలు అంటే ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, అప్పుడున్న అఫీషియల్స్ ఏదైతే చెరువులు కాలువలు పక్కకు ఇండ్లు కట్టుకుంటా ఉంటే, అంటే ఎవరైతే ప్లాటింగ్ చేసి అమ్ముతూ ఉంటే వాళ్ళను ఆపకుండా అమ్మేదానికి పర్మిషన్స్ ఇచ్చడం వల్ల ఈరోజు ఈ కష్టాలు వచ్చినాయని చెప్పి ఇది ముందట గ్రహించే congress ప్రభుత్వము, ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ముందు ముందు ఇలాంటి జరగొద్దు. ఆయన ఆల్రెడీ చూస్తూ ఉన్నాడు. కేరళలో, బీహార్లో, హిమాచల్ ప్రదేశ్లో ఏం జరిగిందని ఆయన చెప్పాడనమాట దీనికంటే ముందట. అంటే అక్కడ జరిగినవి కూడా, జరిగిన ఏదైతే జరిగిందో విపత్తులు, అది రేపు హైదరాబాద్లో జరగవచ్చు, ఖమ్మంలో జరగవచ్చు, విజయవాడలో జరగవచ్చు. కాబట్టి దాని గురించే ఈ యొక్క ప్రభుత్వం అది కట్టడి చేయాలని అనుకుంటుంది తప్ప ఎవరినో తమ ఆధీనంలో తీసుకోవాలనో వేరేది కాదు.
కానీ ప్రభుత్వాలు కానీ ప్రజాస్వామ్యంలో కానీ ఎవరైనా అక్కడ నిర్మాణాలు చేసినప్పుడు కోర్టుకు సంబంధించి కొన్ని మార్గదర్శకాలు నిర్దేశిస్తాయి, స్టేటకో ఇట్లాంటికి సంబంధించి. నాగార్జున గారి విషయంలో ఎన్ కన్వెన్షన్కి సంబంధించి అవి తీసుకొచ్చిన కూల్చివేతలు జరిగాయి. అంటే నాగార్జున గారు revanth reddy గారిని వెళ్ళి కలిసి విశేష చెప్పకపోవడం వల్ల ఆయన మీద సినీ రంగం అంతా భయభ్రాంతికి గురి చేయాలన్న ఆయన ఉద్దేశం.
రెండు వేల పద్నాలుగు అప్పుడే trs ప్రభుత్వం వచ్చినప్పుడే ఈ యొక్క ఏదైతే నాగార్జున ఎన్ కన్వెన్షన్ ఉందో అది చెరువులోకి కట్టిందనేది అప్పుడే వాళ్ళు ఐడెంటిఫై చేశారు. అప్పుడు కూడా ఎస్ అప్పుడు కూడా దాన్ని కూల్చేస్తామని అన్నారు.
trs.
కానీ అప్పుడు కూల్చేయలేదు. సరే, ఎందుకు కూల్చేయలేదు అనేది ఆ ప్రభుత్వానికి తెలుసు. రాష్ట్రంలో congress ప్రభుత్వం వచ్చినాక మిగతా రాష్ట్రంలో జరిగిన నష్టాలను చూసి ఇది ఏ రోజైనా హైదరాబాద్లో ఇది పెద్ద ఎత్తున నష్టం జరగబోతుంది. ఎవరికి ఎక్కువ నష్టం జరుగుతుంది? బీద వాళ్ళకి నష్టం జరుగుతుంది. ఇప్పుడు నాగార్జున లాంటి పెద్దోళ్లకు నష్టం జరిగినా మళ్ళీ ఆయన వేరే ఆయన ఒరిజినల్గా ఉన్న ల్యాండ్లో కట్టుకుంటాడు. ఒక బీద ఒక ఒక ఆయన ఇక్కడ బతుకుదెరువు కోసం వచ్చిన ఒక కుటుంబము ఒక ఇల్లు కట్టుకోవాలి అంటే వరదలు పోయినాక ఇప్పుడు ప్రభుత్వం కూర్చోలేదండి, వరదల్లో కొట్టుకుపోతుంది, ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. దాన్ని ఎవరు కాపాడాలా, ఎవరు చెప్పాలా? ఇప్పుడు అంత్యనిష్ఠూరం కంటే ఆదినిష్ఠూరం మేలు అని చెప్పి అంటారు.
బెటర్.
అంటే రేపు జరిగేదాన్ని ముందట గ్రహించి ఇప్పుడు ఆపితే అట్లీస్ట్ ఓహో ఇది తప్పు, ఇక్కడ కట్టొద్దు అని అనుకుంటారు.
కానీ ఇవాళ మీరు ఎఫ్టీఎల్ పరిధిలో చెరువులు ఆక్రమించి కావచ్చు, లేదా దాన్ని మూసేసి, అంటే మీరు హైదరాబాద్లో ఒక టెన్ పర్సెంట్ వరకు కూల్చాల్సి ఉంటుంది.
అంటే ప్రభుత్వం ఏమంటుంది, యాజ్ ఆన్ డేటు ఎఫ్టిఎల్ మీరు గండిపేట చూశారు. మనకు గండిపేట అనేది హైదరాబాద్కు తాగునీరు అందించింది ఏళ్ల సంవత్సరాలు ఎన్నో, అంటే ఎప్పటి నుంచో మనకు ఇస్తున్నది.
తాగునీరు ఎప్పటి నుంచి కొన్ని
అలాంటి గండిపేట మీరు ఇరవై ఇరవై సంవత్సరాల క్రితం చూసుకొని గండిపేటలో త్రిబుల్ వన్లో ఎవరు కూడా ఎలాంటి కన్స్ట్రక్షన్, పర్మనెంట్ కన్స్ట్రక్షన్ చేయొద్దు అనేది అందరికీ తెలుసు. కానీ గత పది పదిహేను సంవత్సరాల నుంచి అంటే త్రిబుల్ వన్ అనేది నామమాత్రమే, మనం కట్టుకోవచ్చు అనేది అయితే దానివల్ల అచ్చా త్రిబుల్ వన్లో కట్టారు, దాని తర్వాత ఎక్కడ దాకా పోయారు, ఎఫ్టీఎల్ వరకు వెళ్ళారు, బఫర్ జోన్ దాకా పోయారు. అంటే ఎఫ్టీఎల్ దాటి బఫర్ జోన్ దాటి త్రిబుల్ వన్ దాటి కట్టుకుంటే రేపు పరిస్థితి ఏంటి చెప్పండి. ఇప్పుడే మనం అనుకుంటున్నాము హైదరాబాద్లో
కానీ మీరు టీ బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన ఒక హామీ ఇచ్చారు, త్రిపుల్ వన్ జీవీని నేను ఎత్తేస్తాను అని చెప్పి, ఎత్తేసాను కూడా మీరు కట్టేసుకోండి అని చెప్పి చెప్పారు. పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఇంకా విడుదల అవ్వకముందే కేసీఆర్ గారు చేశారు.
ఎత్తే ఇప్పుడు ఒక
అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు హామీలు ఇవ్వడం వల్లేగా ప్రజలు కావచ్చు,
హైదరాబాదులో భూముల ధరలు విపరీతంగా పెరిగాయి. న్యాచురల్గా త్రిబుల్ వన్లో ఉన్న ఎవరైతే ఉంటారో రైతులు కావచ్చు, వేరే భూములు ఉన్నవాళ్ళు గ్రామీణ ప్రాంతంలో న్యాచురల్ వాళ్ళు ఏమనుకుంటారు, నాకేముంది అక్కడ, అయ్యో బాయ్ పక్కకు చూస్తేనేమో ఇరవై కోట్లు పది కోట్లు అంటున్నారు, నాకేంటి ఇరవై లక్షలకు, అంటే వ్యవసాయం చేసేదానికి ఇరవై లక్షల కంటే ఎక్కువ ఉంటుంది కదా అనే బాధ ఉంటుంది.
గ్రామాలు ఎనభై ఏడు గ్రామాలు
కానీ అది ఎందుకు ఆ విధంగా ఉన్నది? అది పక్కకు మీకు తాగునీటి అవసరం కోసం నిర్మించిన పెద్ద ఎత్తున గండిపేట చెరువు ఉన్నది. దానివల్ల ఎప్పుడూ అది రిస్ట్రిక్షన్స్ అనేది తీసుకొచ్చారు. కానీ దాన్ని తీసేస్తామని చెప్పి గత ప్రభుత్వం అన్నదంటే ఈరోజు దాన్ని తీసేస్తాం. మరి ఎక్కడ పోవాలి, వచ్చిన వాటర్ ఎటు పోవాలి? అక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నారు, అవి కొట్టుకొని పోతుంది. ఎక్కడో ఒక ఆడ వాటర్, వర్షానికి పడ్డ వాటరు ఒక ప్రదేశంలో పోయి, అంటే అవి వాటర్ నిలిచేదానికి ఒక స్థానం అయితే ఉండాలి కదా. మనం ఆ స్థానం లేకుండా కట్టినప్పుడు అక్కడ కట్టిన ఇళ్ళన్నీ మునిగిపోవడం అనేది నిజం కదా. కాబట్టి ఏదైతే చెరువులు ఉన్నాయో హైదరాబాద్ యొక్క అందానికి చెరువులే ముఖ్య కారణం అని చెప్పండి. ఇది Hyderabad it's a bog city. అలాంటి హైదరాబాదును ప్రజలు ఎక్కువైతున్నారు. మీరు మీరు మిగతా ప్రదేశం తీసుకెళ్ళండి. ఇప్పుడు రింగ్ రోడ్డు ఉంది, ఎక్కడెక్కడ ఎంత అంటే అంత ల్యాండ్ అవైలబిలిటీ ఉంది, మీరు అక్కడ చేయండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయండి, అక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పించండి. ఆ విధంగా చేయాలి. కానీ ఉన్న వాటిని చెరువులను మేము పూర్తి చేస్తాము, త్రిబుల్ వన్ ఎత్తేస్తాము, త్రిబుల్ వనే కాదు మేము బఫర్ జోన్ ఎత్తేస్తాము, ఎఫ్టీఎల్ ఎత్తేస్తాము, ఈ చెరువే మాకు అక్కర్లేదు, మాకు తాగేదానికి ఇక్కడ గోదావరి నుంచి నీళ్ళు వస్తున్నాయి, కృష్ణా నీళ్ళు నీళ్ళు వస్తున్నాయని చెప్పి అనుకుంటే అది తప్పు కదా.
ఉమ్. ఉమ్. అంటే ఓవైసీలకు సంబంధించి కావచ్చు, వాళ్ళు కాలేజ్ ఒకటి గుర్తించారు, చాలా లోపలికి వచ్చి కట్టుకున్నారు. కేటీఆర్ గారికి సంబంధించి ఫామ్ హౌస్ కూడా నారాల మీద ఉందని మొన్న సర్వేలు చేశారు. అంటే ప్రముఖుల ఇళ్ళలు ఎవరైతే వాళ్ళు ఆక్రమించుకున్న నిర్మాణాలు ఆస్తులు పెంచుకోవడానికి చేశారో వాళ్ళ మీద కూడా ఇదే ఉంటుందా? నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారా?
ఇప్పుడు చూడు, దీంట్లో నాకు తెలియదు, కేటీఆర్ గారు నాది కాదని చెప్పాడు, అది ఎంతవరకు అది మనం మనం చూసాం, పే పేపర్లో లీజుకు తీసుకుని అన్నాడు.
బినా లీజుకు తీసుకున్నారు అనేది.
ఇక ఓవైసీ గారు అంటే ఆయన మరి అంతకుముందు కట్టాడు. రెండోది ఈరోజు చూడండి, ప్రభుత్వము కొన్ని కొన్నిసార్లు కఠిన నిర్ణయాలు తీసుకుంటుంది. ఈరోజు ఫార్మా సిటీ అనేదో లేకుంటే ఇప్పుడు ఎలక్ట్రానిక్ సిటీ అది అంటున్నారు.
మహేశ్వరం.
ప్రభుత్వం కొంత ఇండస్ట్రీస్ పెట్టాలి, ఎంప్లాయ్మెంట్, యూత్కు ఎంప్లాయ్మెంట్ కల్పించాలి. కల్పించాలన్నప్పుడు ఏదో ఒక కాడ ఒక గవర్నమెంట్ అయితే ఒక ల్యాండ్ పూల్ చేయాలి కదా, ఇవ్వాలి కదా. అక్కడ ఇస్తుంటే వాళ్ళకు నష్టం జరుగుతుందా అక్కడ ఉన్న రైతులకు?
అవును
అక్కడ ఎందుకంటే ఒక డెవలప్మెంట్ అవుతుంటేనే ఆ యొక్క ఏరియాకు ఒక డిమాండ్ అనేది ఏర్పడ్డది.
అవును.
డిమాండ్ ఏర్పడ్డది కాబట్టి మా భూములకు ధరలు ఎక్కువ వచ్చినాయి, మమ్మల్ని తీసుకోవద్దు అంటారు. కానీ మరి తీసుకోకుంటే ఎక్కడో ఒక్కడ తీసుకోవాలి. కానీ ప్రభుత్వం ఏం చేయాలంటే ఎక్కడైనా సరే తెలిసో తెలియకో బీదవాళ్ళు కట్టుకున్నారు, వాళ్ళకి ఏ విధంగా కాంపెన్సేట్ చేయాలి? ఇప్పుడు తొంభై మందికి బెనిఫిట్ అవుతుంది, పది మంది నష్టపోతుండ్రు, పది మందికి మనం కాంపెన్సేట్ చేయాలి. దాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకోవాలి. మేము ప్రజల మిగతా నైంటీ పర్సెంట్ ప్రజల కోసము అభివృద్ధి కోసం మేము చేస్తున్నాం ఈ పని. కానీ మీ యొక్క టెన్ పర్సెంట్ ఎవరైతే నష్టపోతుండ్రో ఈ లాభంలో మీకు ఈ మిగతా తొంభై పర్సెంట్కు లాభం జరిగే యొక్క దాంట్లో మీరు నష్టపోతున్నారు కాబట్టి మిమ్మల్ని కూడా తగిన విధంగా మీకు కాంపెన్సేట్ చేస్తాం, మేము కాంపెన్సేషన్ ఇస్తాము అని ప్రభుత్వం అనుకున్న నాడు ఇలాంటి ప్రజల్లో కూడా ఓకే బై నష్టమవుతుంది పోనీ మాకు ఇంతో అంతో మాకు కూడా గవర్నమెంట్ కాంపెన్సేట్ చేసింది. రేపు
ప్రభుత్వం మీద భారం పడదా ఈ కాంపోజిషన్ విధానం?
మరి భారం పడ్డా చేయాలి కదా. ఇప్పుడు ఒక ప్రభుత్వం అనేది తొంభై శాతం ప్రజలకు బెనిఫిట్ కావాలి. మున్ముందు వచ్చే ఒక ఏదైతే రాష్ట్రానికి దీనివల్ల ఎంతో పెద్ద ఎత్తున లాభం చేకూర్చాలనుకున్నప్పుడు మరి కొంత నష్టం అనేది కూడా ఎవరైతే కోల్పోతుండ్రో, ల్యాండ్స్ కోల్పోతుండ్రో, వాళ్ళ యొక్క ఊరు ఈరు అన్నీ వదిలిపెట్టి పోవాలనుకున్నప్పుడు వాళ్ళకు ఇచ్చేదానికి ముందుండాలి ప్రభుత్వం. అది భారం అని భావించొద్దు
hydra అంటే ఓవైసీ విషయంలో కూడా ఇదే విధంగా బిహేవ్ చేస్తుందా?
అన్నారు కదా. ఇప్పుడు hydra ఎవరైతే హెడ్ ఉన్నాడో ఏమన్నారు, అక్కడ కాలేజెస్ స్కూల్స్ పెద్ద ఎత్తున దాదాపు నలభై వేల మంది విద్యార్థులు అక్కడ చదువుకుంటున్నారని చెప్పి ఓవైసీ గారు చెప్పారు.
రన్ చేస్తుంది.
ఈయన కూడా అన్నాడు నిజంగా అక్కడ కాలేజ్ స్కూల్స్ ఉన్నాయి. ఇమీడియట్గా దాన్ని చేసినప్పుడు ఎంతో నష్టం కూడా జరుగుతుంది అక్కడున్న విద్యార్థులకు. కాబట్టి తగినంత సమయం ఇచ్చి వాళ్ళను కూడా వేరే ఏర్పాటు చేసుకున్నాక వాళ్ళకు కూడా ఆ విధంగా కాంపెన్సేషన్ ఇచ్చినాక, అంటే ఏదైతే వాళ్ళు నిజంగా వాళ్ళకు ప్రభుత్వం యొక్క పర్మిషన్ వచ్చినాక వాళ్ళను మరి డిస్మాంటిల్ చేస్తా అంటే మరి ప్రభుత్వం యొక్క తప్పు కూడా ఉంది కదా. కాబట్టి ఆ తప్పు ఉన్నందుకు వా తగిన విధంగా వాళ్ళ కాంపన్సేషన్ చేయాలి.
చేస్తారు.
చేసినప్పుడు డెఫినెట్ ఎవరైనా యాక్సెప్ట్ చేయవలసి వస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ నాయకురాలు ఆమెకి సంబంధించి కవిత గారికి బెయిల్ వచ్చింది.
కోర్టు చెప్తా ఉంది కదా, కేసు డిసైడ్ అయ్యే వరకు దోషి ఆరు నిర్దోషి జైల్లో ఉండవలసిన అవసరం లేదు.
మద్యం కుంభకోణంలో ఆ పాత్ర ఉందా లేదా?
కేసు నిప్పు లేనిదే పొగరాదు ఒక సామెత అవుతుంది కదా. సో ఎక్కడో ఇంతో అంతో ఏదో జరగబట్టే
స్థానిక ఎన్నికల్లో congress మళ్ళీ పుంజుకో అంటే మళ్ళీ హవా చూపిస్తుంది.
మన trs ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వంలో నాయకులు అనేటోళ్ళు వాళ్ళు జీరోలు. ఓన్లీ ఒక ముగ్గురు నలుగురే అక్కడ నాయకులైనా వాళ్ళు ఏదైనా డిసిషన్ తీసుకున్నా కూడా
congress పార్టీకి మేజర్ టాస్క్ ఉద్యోగాల కల్పన. జాబ్ క్యాలెండర్కి సంబంధించి డేట్స్ అనేది అనౌన్స్ చేశారు, ప్రకటించారు. కానీ వాటి సంఖ్య మాత్రం రిలీజ్ చేయలే. ఎందుకని?
హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రభుత్వం ఇవ్వదు.